అందుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మన జరిగిన ఎన్నికల్లో ఏ లక్ష్యంతో తెలంగాణ సాధించుకున్నామో ఆ లక్ష్యం నెరవేరాలంటే, ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని చెప్పినటువంటి లక్ష్యంతో ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కొత్త సంవత్సరం మీ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. అడ్వాన్స్ గా మళ్ళా సంక్రాంతి లోపల రాలేను కాబట్టి అడ్వాన్స్ గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము. మరి ఈ ఆరు గ్యారెంటీల గురించి ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అందులో రెండు మొదటి రోజునే ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి సమక్షంలో అదే రోజున ఫైల్ పైన సంతకం పెట్టి యొక్క ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దాంతో పాటుగా ఆరోగ్యానికి సంబంధించి ప్రజలు, పేద ప్రజలు అప్పుల పాలై హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల రూపాయలు నష్టపోతామని చెప్పని ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పది లక్షల రూపాయలకు ప్రభుత్వమే ప్రజల తరఫున బీమా చెల్లించి ఒక ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షల పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మిగిలిన వాటికి కూడా అమలు చేయడం కోసమే ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమం. ఈ రోజున ఓట్ల ఎన్నికలు ఏం లేవు. చెప్పిన మాట నిలబెట్టుకోవడమే. మీరందరూ ఆఫీసుల చుట్టూ, మండలం చుట్టూ, జిల్లా కలెక్టర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు మీ గ్రామానికి వచ్చి మీ సమక్షంలోనే మీకు దరఖాస్తులు ఇచ్చి వాటిని నింపే కార్యక్రమం కూడా అధికారులు ప్రజలు నింపే కార్యక్రమం చేసి ఆ దరఖాస్తు మీ సంతకం తీసుకుని ఇలా అవన్నీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తున్నారు. మీ పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, Aadhaar number, ration card number, ఇట్లా రకరకాలు ఇవన్నీ కూడా చేసి ఆ రెండు వేల ఐదు రూపాయల పెన్షన్ కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, పదివేల రూపాయల నుంచి ఎకరానికి పదహైదు వేల రైతు బంధు కావచ్చు, అలాగే గృహజ్యోతిని రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఇట్లా రకరకాల ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీలను అమలు చేయడం కోసమే ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే ఒక మంచి కార్యక్రమం, చెప్పిన మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం. అయితే ఇలా చాలా మంది నాయకులు నిన్న మొన్నటి దాకా అధికారం ఉన్నవాళ్ళు, నేను కూడా ఈ జుక్కల్ గ్రామం, జుక్కల్ నియోజకవర్గానికి బహుశా పది సంవత్సరాల క్రితం వచ్చిన, గతంలో మంత్రిగా వచ్చిన పది సంవత్సరాల క్రితం. ఆ రోజు ఎట్లుందో ఈ రోజున అట్లే కనపడుతుంది నాకైతే, భేదమే కనపడతలేదు. ఎక్కడ చూసినా రోడ్లు లేవు, చాలా దుర్మార్గం ఉంది పరిస్థితి. మరి ఈరోజు అన్నీ ఒకటే రోజు అంటే ఈ ప్రభుత్వం వచ్చి ముప్పై రోజులు కూడా కాలే ఇంకా, అంతేనా? ఏడో తారీఖు అనుకుంటా, ముప్పై రోజులు కాలే. అప్పుడే కేటీఆర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు విమర్శ చేస్తారు. ఏమైనా మీరు చెప్తే ఇవ్వకపోదు. నేను అంటే వీళ్ళు తొమ్మిది సంవత్సరాల కింద ఏం చెప్పింది మర్చిపోయి దళితులకు మూడు ఎకరాల భూమి, లక్ష రూపాయల అప్పు మాఫీ తొమ్మిదేళ్ల కింద, నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, ఇట్లా చాలా అంశాలు చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అల్లుడు వస్తే పడుకోవాలి, బిడ్డ వస్తే పడుకోవాలి, గొర్రెనాడ కట్టాలి, బర్రెనాడ కట్టాలని గొప్ప గొప్ప ఉపన్యాసాలు చెప్పిన కేసీఆర్. తొమ్మిదేళ్ళైనా వాళ్ళు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చి ఒక నెల కాకముందుకే నెల కాకముందుకే ఇలా విమర్శ చేస్తారు. ఫోన్ మీద చేద్దామని ముందు పోతుంటే బీరువా తెరిచి చూస్తే ఏమున్నాయి దానిలో? పెద్ద బొక్క పెట్టిపోయింది కేసీఆర్. ఏడు లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి నలభై వేల కోట్లు నలభై వేల కోట్ల వడ్డీ ఈ ప్రభుత్వం చెల్లించాలి. అంటే ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఏమిచ్చిండు? అప్పుల కుప్పనిచ్చిండు. అయినా కూడా చెప్పిన మాట కట్టుబడి ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటిని ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దశల వారీగా ఒక్కొక్కటిగా అమలవుతుంది. అంటే వాస్తవాన్ని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, రాజకీయాల కోసం మాట్లాడుతారు. నేను మీ అందరితో సవినయంగా చేసేది, ఇప్పుడే ఇంకో గ్రామం వెళ్ళినప్పుడు ఒకటి చూసిన, ఇక్కడ కొందరికి సరే రేషన్ కార్డ్స్ కొందరికి లేకపోయి ఉండొచ్చు. ఆ రేషన్ కార్డ్స్ కూడా ప్రత్యేక కార్యక్రమం పెట్టి ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సరే, కొంత సమయం పడుతుంది, అది కూడా చేసి ఏర్పాటు చేస్తాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ చూసినాం అక్కడ ఆ గ్రామం పోయినప్పుడు. ఆ గ్యాస్ సిలిండర్ అక్కడ ఆమె టిక్కు పెట్టలే. ఎందుకు పెట్టలేదమ్మా అంటే మాకు గ్యాస్ స్టవ్ లేదన్నది, గ్యాస్ సిలిండర్ లేదన్నది. నేను కలెక్టర్ గారి సమక్షం చెప్తా ఉన్నా, ఇది చాలా చోట్ల ఉంది. గ్యాస్ కంపెనీస్ నేను కూడా మాట్లాడినా, తక్షణమే ఒక ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి, సమీక్ష పెట్టి ప్రజాప్రతినిధి అందరు ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని పిలిచి, గ్యాస్ కంపెనీని పిలిచి, గ్యాస్ ఏజెన్సీలను పిలిచి టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటే ఈ నెలాఖరు లోపల జనవరి ముప్పై లోపల గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ఉండొద్దు, అందరికీ లేని వాళ్ళకందరికీ గ్యాస్ కనెక్షన్ ఏర్పాటు చేయాలి. అది కూడా ఈ గ్యాస్ ఏజెన్సీలు కూడా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తామని తెలిసింది. వాస్తవంగా రెండు వేల ఆరు వందల యాభై అరవై రూపాయలు కట్టాలి. కడితే గ్యాస్ కనెక్షన్ వస్తుంది, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, రెగ్యులేటర్ ఇస్తారు, ఇవన్నీ ఇస్తారు. స్టవ్ ఒకటి కొనుక్కొచ్చుకోవాలి, ఇది దాని లెక్క. కానీ అదనంగా రెండు రూపాయలు రెండు వేల రూపాయలు వసూలు చేస్తాం. రెండవది, ఎవరైనా గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు చనిపోతే దానికి కూడా మళ్ళీ మార్చడానికి రాదు, మళ్ళీ కొత్తగా తీసుకొని మళ్ళీ రెండు వేల ఐదు రూపాయలు వసూలు తెలిసింది. యాజ్ ఏ మార్చవచ్చు, మళ్ళీ కొత్త పెట్టాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఇదన్నిటికంటే టాప్ రేట్ ఇచ్చే కారణం చేసి గ్యాస్ కనెక్షన్, ఎందుకంటే గ్యాస్ సబ్సిడీ ఇస్తాం కాబట్టి అది వాళ్ళకి ఆ లబ్ధి జరగాలి కాబట్టి గ్యాస్ కనెక్షన్ లేకపోతే గ్యాస్ సబ్సిడీ వాళ్ళకి రాదు కాబట్టి.